ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో చేయడానికి కారణం, ఒక మేడం గారు మనకు SMS చేశారు. Sir, I have written TET in 2011, is it valid or I have to write again to show in my school? There are saying TET is mandatory. Yes madam, TET is mandatory. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ TET అనేది కంపల్సరీ అనేది తీసుకుని రావడం జరిగింది. ఎందుకు అంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనే కాన్సెప్ట్ మీద దీన్ని తీసుకొని రావడం జరిగింది. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే, 2011 సంవత్సరంలో అంతకుముందు ఎవరైతే TET qualification లేకుండా, ఓకే, టీచర్స్ ఫీల్డ్లో వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఇది ఒక అనౌన్స్మెంట్ అనమాట. ఈ 2011 ముందు ఎవరైతే TET qualification లేకుండా స్కూల్స్లో ఇప్పుడు పనిచేస్తున్నారో వాళ్ళంతా కూడా TET కంపల్సరీగా రాయాలి అని చెప్పడం జరిగింది. ఎట్ the same time 2011 అంతకు ముందు TET qualification లేకుండా ప్రస్తుతం అది ప్రైవేట్ అవ్వచ్చు లేదా వేరే స్కూల్స్ అవ్వచ్చు, ఆ స్కూల్స్లో వర్క్ చేస్తున్న టీచర్స్లలో ఇంకొక 5 సంవత్సరాల్లో, అంటే ఇప్పుడు 2025 కాబట్టి ఇంకొక 5 సంవత్సరాల్లో వాళ్ళు రిటైర్మెంట్ అయితే అయిపోతుంటారో వాళ్ళకి TET compulsory కాదు. ఓకే, మరి 2011లో తర్వాత చాలామంది TET అనేది క్వాలిఫై అయ్యారు. వాళ్ళు మరలా TET రాయాలా లేదా అనేది ఇప్పుడు డౌట్. సో 2011లో కావచ్చు, 2011 తర్వాత ఎవరైతే TET qualify అయ్యారో వాళ్ళంతా కూడా మనకు TET certificate అనేది మనకు 7 years మాత్రమే మనకు వ్యాలిడిటీ అనేది ఉండేదన్నమాట. అది ఎప్పుడు వరకు అంటే 2021 జూన్ 9, 2021 జూన్ 9 ఈ డేట్ వరకు ప్రతి TET యొక్క సర్టిఫికేట్ అనేది మనకు 7 years మాత్రమే వ్యాలిడిటీ అనేది ఉండేదన్నమాట. ఈ 2021 జూన్ 9 తర్వాత నుంచి ప్రతి ఒక్క TET certificate అనేది లైఫ్ టైం అనేది వ్యాలిడిటీ అనేది రావడం జరిగింది. సో ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి 2021లో TET రాసారన్నారు కదా, ఆ 2011లో TET రాసారని చెప్పారు కాబట్టి ఆ TET యొక్క వ్యాలిడిటీ కూడా లైఫ్ టైం కింద పరిగణించబడుతుంది, అంటే అది కూడా లైఫ్ టైం కింద వస్తుంది. కానీ నా సజెషన్ ఏంటంటే ప్రస్తుతం మనం చూడొచ్చు, ఈ 2025లో కావచ్చు, 2018 డిఎస్లో కావచ్చు, డిఎడ్ are BEd certificates అనేది చాలామంది డిస్టెన్స్ మోడ్లో చేశారు. ఈ డిస్టెన్స్ మోడ్లో చేసిన సర్టిఫికేట్స్ అన్ని కూడా ఇన్వాలిడ్ అని చూపించడం జరుగుతుంది. అంటే అంతకుముందు డిఎడ్ ఆర్ బిఎడ్ డిస్టెన్స్ ఫామ్లో చేసిన సర్టిఫికేట్స్ అంతా కూడా వ్యాలిడిటీ ఉండేది, ప్రస్తుతం వ్యాలిడిటీ లేదు. అయితే ఇప్పుడు 2025లో కూడా డిస్టెన్స్ ఫార్మేట్లో చేయాలనుకుంటే కొన్ని రూల్స్ ఉంది, అది ఆల్రెడీ సర్వీస్లో ఉండాలి, ఇంకా సంథింగ్ సంథింగ్ ఉంది. ఓకే, దాని గురించి మనం పక్కన పెట్టేద్దాం. సో ఇప్పుడు నా కాన్సెప్ట్ ఏంటంటే, ఎవరైతే 2021 నుండి 2011 ఈ మధ్యలో టెట్ క్వాలిఫై ఉంటారో వాళ్ళంతా కూడా హ్యాపీగా ఈ టెట్ అయితే రాయండి. ఎందుకంటే ఇంకా ఫర్దర్లో మనకి ఏదైనా సరే మార్పులు చేర్పులు చేసినప్పుడు ఓకేనా, మనం టెన్షన్ పడకుండా ఉంటాము. ఎట్ the same time మనం ఎటువంటి మార్పు తీసుకొచ్చినా మనము ఫేస్ చేసే విధంగా ఉంటాము. కాబట్టి హ్యాపీగా అయితే రాయండి. ఇంకొక విషయం ఏంటంటే, మనకు టెట్లో మనకు 150/150 రావాలని ఎక్కడ కూడా మనకు మెన్షన్ చేయలేదు, జస్ట్ క్వాలిఫై ఉంటే సరిపోతుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి మనకు స్కూల్స్లో 5 సంవత్సరాలు అయితే 10 సంవత్సరాలు అయితేనేమి, ఓకేనా, ఈ విధంగా మనకి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది కదా, మన సబ్జెక్ట్లో ఎక్స్పీరియన్స్ అయితే చాలా ఉంటుంది. కాబట్టి మీరు టెన్షన్ ఏం పడనవసరం లేదు. మీరు చదవాల్సింది what is that pedagogy చూసుకోవాలి. At the same time psychology, ఇవి చూసుకుంటే రిమైనింగ్ అంతా మీకు తెలిసినవే ఉంటుంది. ఓకే, హ్యాపీగా సరదాగా వెళ్ళి రాసారనుకోండి, జస్ట్ మీరు క్వాలిఫై కాదు, ఎక్కువ మార్క్స్ వస్తుంది మీకు. సో దీన్ని బట్టి మనకు బెనిఫిట్ ఏంటంటే నెక్స్ట్ మనకు ప్రమోషన్లో కానీ, లేదంటే నెక్స్ట్ టీచింగ్ ఫీల్డ్లోనే కేటగిరీ మారాల్సి వచ్చినప్పుడు కానీ మనకి ఎటువంటి ఇబ్బంది అయితే మనకు ఉండదు. ఓకేనా, కాబట్టి హ్యాపీగా అయితే రాయండి, ఇది నా సజెషన్. ఓకే, అందరికీ అర్థమైంది అనుకుంటాను. ఇంకా ఏవైనా సరే మీకు డౌట్స్ ఉంటే మీరు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకోసారి రిపీట్ చేస్తున్నాను, 2011 సంవత్సరంలో నుంచి టెట్ క్వాలిఫై అయిన వాళ్ళది సర్టిఫికేట్లు కూడా లైఫ్ టైం వ్యాలిడ్ అనేది వస్తుంది. ఓకే, ఈ అనౌన్స్మెంట్ మనకు 2021 జూన్ 9న ప్రకటించడం జరిగింది. ఓకే, వీడియో అర్థమైంది అనుకుంటాను. ఓకే, ఈ వీడియోని ఇంతవరకు ఓపికగా చూసినందుకు okay, thank you very much. Okay, Jai Hind.